ఎక్కడున్నా సరే దేవుణ్ణి గనపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే మనకి ఏది కలిగినా ఏదున్నా అది దేవుడు ఇచ్చిందే కాబట్టి ముందుగా దేవునికి ప్రయారిటీ ఇవ్వాలా, దేవుణ్ణి ముందు పెట్టి.
అవును
అలాగంటే అందుకని నేను మైక్ కూడా పెట్టాను, మైక్లో ప్రైజ్ లార్డ్ అని చెప్పి.
అవును.
ఒకనొక సమయంలో అయితే మరి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది, తర్వాత చనిపోవాల్సి కూడా వచ్చింది. అయినప్పటికీ దేవుడు అనేక రకాలుగా ప్రయత్నించాడు చనిపోవడానికి. అప్పుడైతే నేను 300 రూపాయలు అద్దె కట్టలేని స్థితిలో ఈరోజు 5,500 రూపాయలు అద్దె కడుతున్నాం తీసుకొచ్చాడు.
ఆ స్థితికి దేవుడు నడిపించాడు.
అలాగే పాపకు కూడా కనీసం 50 రూపాయలు ఫీజు కట్టలేని స్థితిలో నుంచి ఈ పాప ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేసి ఎంబీఏ కూడా సెకండ్ ఇయర్ చేసింది. అలాగే పాప కూడా జాబ్ చేసుకుంటుంది.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ఏ స్థలంలో ఉన్నా ఎక్కడున్నా దేవుని కొరకు సాక్షులుగా ఉండడం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప బాధ్యత. అందులో భాగంగా ఈరోజు నేను ఫుడ్ కోర్టుకు రావడం జరిగిందండి. vizag ఫుడ్ కోర్ట్ మీ అందరికీ తెలుసు కదా. ప్రతిరోజు సాయంకాలం 6 నుంచి సుమారు అర్ధరాత్రి వరకు ఎంతోమంది స్టూడెంట్స్, చాలామంది జనాలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇలాంటి స్థలంలో ఇదిగో మన ముందు PHILIP(ఫిలిప్పి) గారు ఉన్నారు కదా, ఆయన ఒక వ్యాపారం చేసుకుంటూ, వ్యాపారం చేసుకోవడం మాత్రమే కాకుండా ఆ వ్యాపారం చేసుకుంటూ దేవుని ప్రతినిధిగా కూడా ఉంటూ అనేక మందిని బలపరుస్తూ ఉన్నారు. సో ఆయన ముందు మనం ఉన్నాము. ఒకసారి ఆయన మాటల్లోనే ఒకసారి ఆయన గురించి మనం, ఆయన సాక్ష్యం గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రైజ్ లార్డ్ అండి PHILIP(ఫిలిప్పి) గారు.
Praise lord.
Praise lord అండి. మరి ఈరోజు మీరు ఇలా ఫుడ్ కోర్ట్లో వ్యాపారం చేసుకోవడం ముఖ్యంగా ఏంటంటేనండి, మీరు మీ వ్యాపారానికి పెట్టిన వాకింగ్ కానీ, అలాగే మీరు చేస్తున్న అనౌన్స్మెంట్ కానీ అవన్నీ చూస్తున్నప్పుడు నాకు అనిపించింది వ్యక్తిగతంగా, చాలామంది ఫుడ్ కోర్ట్ అనగానే చాలామంది స్టూడెంట్స్ చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరూ వచ్చి జస్ట్ ఆ వాక్యం విన్నప్పుడు లేదా వాక్యం చదివినప్పుడు ఎవరో ఒకరిని దేవుడు పట్టుకుంటాడు. సో మంచి ఆలోచన అండి, నిజంగా మంచిగా మీరు చేస్తున్నారు. ఈ ఫుడ్ కోర్ట్లో మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారండి?
సంవత్సరం పాటు నుంచి చేస్తున్నాం. అంతకుముందు ఫ్యాన్సీ వ్యాపారం, ప్లాస్టిక్ ఐటమ్స్ అలాగా సంతల్లో అట్లే చేసేవారు. తర్వాత ఇప్పుడు మాకు ఒక వ్యాపార సంఘం ఉంది. ఆ సంఘం ద్వారా ఈ ఫుడ్ కోర్టులోకి ఎంటర్ అయ్యాము. అయితే దేవుడు ఎక్కడున్నా సరే దేవుడిని గనపరచాలి, దేవుడిని స్తుతించాలి. ఎందుకంటే మనకి ఏది కలిగినా ఏదున్నా అది దేవుడు ఇచ్చిందే కాబట్టి ముందుగా దేవునికి ప్రయారిటీ ఇవ్వాలా, దేవుడిని ముందు పెట్టి. అలాగంటే అందుకని నేను మైక్ కూడా పెట్టాను, మైక్లో ప్రైజ్ లార్డ్ అని చెప్పి ఆ వ్యాపారం తాలూకా అనౌన్స్మెంట్ చేస్తుంటాం.
అవునండి.
అలాగే ఏ బ్యానర్ కూడా వాక్యం పెట్టి బ్యానర్ పెడతాము. ఎందుకంటే దేవుడిని అక్కడ ఏ స్థలంలో అయినా సరే మనం ఎక్కడున్నా, రోడ్డు మీద ఉన్నా, ఇంట్లో ఉన్నా, వెళ్తున్నా వస్తున్నా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని మీద ఆధారపడుతూ ప్రతిదీ దేవుడికి మహిమకరంగా ఉండాలా. ఎందుకంటే మనం నశించిపోవాల్సిన వారిని దేవుడు మనం రక్షించాడు కాబట్టి దేవుని కనపరచాలనే ఉద్దేశంతో మా వ్యాపారానికి వాక్యాన్ని పెట్టి అలాగే రాగానే షాపు తీయగానే ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి ఓపెన్ చేసి అలాగే కట్టినప్పుడు కూడా ప్రార్థన చేసుకొని కడతాం. ఈ విధంగా దేవుడు మమ్మల్ని
మీరు ప్రతిరోజు ఎన్ని గంటలకు వస్తారండి ఫుడ్ కోర్ట్కి?
సాయంత్రం 6 గంటలకు వస్తామండి. రాత్రి 12 దాకా ఉంటాం.
రాత్రి 12 వరకు ఉంటారు. అదేనండి, మీరు వ్యాపారం నేను చూసాను, చాలాసార్లు వచ్చాను కానీ నేను గమనించలేదు. కానీ ప్రత్యేకించి చూసినప్పుడు ఆ వస్తున్న అనౌన్స్మెంట్ ప్రైజ్ the lord అని వచ్చి బ్లెస్సీ టిఫిన్ సెంటర్ అని ఇలా చెప్తున్నారు. ఆ మాట వినగానే నాకు చాలా ఆనందం వేసింది అనమాట. దాని తర్వాత మీరు ఒక వాక్యం రాయించారు అక్కడ, నీ గుప్పిలిని విప్పి నీవు ప్రతి జీవి కోరికను తీర్చున్నావు అని చెప్పి రెఫరెన్స్ రాయించారు.
అవును,
సో ఆ మాట కూడా నాకు చాలా ఆనందం వేసింది అనమాట. సో
చాలామంది వస్తుంటారు, చాలామంది సేవకులు కూడా వస్తుంటారు, అలాగే సంఘస్థులు వస్తుంటారు, మాకు వచ్చి పరిచయం అవుతుంటారు, వాళ్ళు కూడా చెప్తుంటారు. అలాగే చాలామంది బాబు ఏంటి ప్రైజ్ లార్డ్ అంటారు అని కొంతమంది హిందువులు కూడా అడుగుతారు. దేవుని మాట అండి, దేవునికి వందనాలు చెప్తాం, దేవునికి కృతజ్ఞత. కొంతమంది ఎవరో ఉంటారు వ్యతిరేకించిన వాళ్ళు కూడా.
చూస్తుంటామండి, ఎందుకంటే చాలా మంది, ఎందుకంటే దగ్గర దగ్గరలో కాలేజ్ అవన్నీ కాబట్టి చాలా మంది స్టూడెంట్స్ వీళ్ళందరూ వస్తారు. మంచిదండి. మరి కృష్ణ గారు, ఫిలిప్ గారు, మరి మీరు దేవుణ్ణి నమ్ముకోక ముందు ఏం చేసేవారు అంటే దేవుణ్ణి ఎలా తెలుసుకున్నారు?
నేనైతే స్వతహాగా హిందువునండి. అయితే నేను చాలా విగ్రహారాధకుడిని. నేను ఇంట్లో బయటకు వచ్చినప్పుడు ఎక్కడ గుడి తగిలినా, ఏ గుడి తగిలినా సరే దేవుడికి చెప్పులు ఇప్పి మరీ దండం పెట్టేవాడిని. అయితే ఈ చర్చిలు వచ్చేసరికి, యేసుప్రభు గుడి వచ్చేసరికి నేను మనసులో కూడా తిట్టుకునేవాడిని, ఈ ఎవడు ఇంగ్లీష్ దేవుడు ఇదే అది అని తిట్టుకునేవాడిని అండి. యేసుప్రభు అంటే అంత వ్యతిరేకిని, అంత నాకు శత్రువుగా నేను ఉండేవాడిని. అలాంటిది దేవుడు మరి మా అమ్మగారి పట్ల, మా పట్ల చేసిన దీన్ని బట్టి మా అమ్మగారు ముందు రక్షింపబడ్డారు. మా అమ్మగారి ద్వారా నేను కూడా రక్షింపబడ్డాను. అయితే రక్షణ అంటే లేదు, దేవుడి మీద విశ్వాసం, అదే ఆవగించేంత విశ్వాసం ఉంటే చాలు అన్నట్టు విశ్వాసం ఉంటే నేను విజయవాడిని. అయితే చర్చికి వెళ్ళేవాడిని, కానీ నాలో అయితే మార్పు లేదు. నేను నా వ్యసన అలవాట్లు, ఫ్రెండ్స్తో తిరగడం, సినిమాలకు వెళ్ళడం ఇవన్నీ చేస్తూనే ఉండేవాడిని. అయితే చర్చికి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం సినిమాకి వెళ్ళిపోవడం, హోటల్కి వెళ్ళడం, అలాగే ఫ్రెండ్స్తో చెడు అలవాట్లకి వెళ్ళడం, ఇవన్నీ చేస్తుండేవాడిని. ఇలా చేస్తూ చేస్తూ అలాగా వివాహం కూడా అయింది. అయినా సరే నాలో రక్షణ లేదు, మారు మనసు లేదు. ఈ విధంగా జరుగుతుండగా ఒక దినము మరి నా సేవకులు కూడా నేనేదో మారానని అనుకునేవారు, అలాగే విశ్వాసులు అలాగే అనుకునేవారు. వాళ్ళందరి దగ్గర కూడా నేను ఏంటంటే నమ్మించినట్టు ఉండేవాడిని, మోసం చేసిన వాడిగా ఉన్నాను. అయితే ఇలా చేస్తుండగా ఒక దినం నేను మా పాపని తీసుకొని సినిమాకి వెళ్ళాను. అదే రోజు సాయంత్రం అలాగే సినిమా వదిలేక మేము పాప వచ్చేస్తుంటే అనుకోకుండా మా సేవకుడు సేవకురాలు అక్కడ మీద నుంచి కిందకు వస్తున్నారు. మమ్మల్ని చూశాను. చూసి అక్కడి నుంచి వస్తున్నారంటే లేదంటే చుట్టాలింటికి వెళ్ళాం ఇదే అదని నేను అబద్ధం ఆడాను. అబద్ధం ఆడితే అలా పాస్టర్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ మా పాపను అడిగాను. మా పాపను అడిగితే మా పాప ఇలాగ సినిమాకి వెళ్ళామని చెప్పేసింది. అది చెప్పడంతో పాస్టర్ గారు అక్కడికక్కడే పట్టుకొని, మరి మీరు ఇలా చేయడం తప్పు కదా ఇది అది అని మా వాక్యం చెప్పి, అలాగే కొన్ని మాటలు చెప్పి, మేమైతే మీరు ఇలా చేస్తారని అనుకోలేదు, మరి ఇలా చేయడం ఇది అనేసి వాక్యం ద్వారా మాటల ద్వారా మమ్మల్ని బలపరిచి, మరి ఆ దినం నుంచి నేను సినిమాలే కాదు ఏ అలవాట్లు కూడా ఆ రోజు నుంచి మారు మనసు పొంది రక్షణ పొంది ఆ దినం నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎటువంటి ఇది లేకుండా చేస్తున్నాను. అలాగే మాకు ఏది కలిగినా అది దేవుడు ఇచ్చింది. నేనైతే కనీసం 300 రూపాయలు అద్దె కట్టలేని స్థితిలో ఉండేవాడిని. అలాగే మా పాపకు కూడా 50 రూపాయలు ఫీజు కట్టలేని స్థితిలో నుంచి ఈ దినము దేవుడు మమ్మల్ని ఇలా నడిపిస్తూ ప్రతి ఏ వ్యాపారం చేసినా ఎక్కడ చేసినా దేవుడు ఏదో విధంగా, అంటే అప్పులు అవి ఉంటాయి, అవన్నీ కామన్ అయినప్పటికీ ఇంతకుముందు అయితే అప్పు అంటే భయపడేవాడిని, ఇప్పుడు అప్పు అయినా భయం లేదు.
అవును అవునండి.
ఎందుకంటే దేవుడు ఏదో విధంగా మాకు తావు చూపుతూ మమ్మల్ని నడిపిస్తూ చేస్తూ ప్రతిదీ కూడా ముందుకి నడిపిస్తూ, అలాగే సంఘంలో కూడా ఒక పరిచారకుడిగా ఉంటున్నాను. సంఘ మా సేవకులు పాస్టర్ సైమాన్ గారు, Jesus Grace Prayer Church ministry మాది. మా సేవకులు ప్రార్థన వల్ల, విశ్వాసుల ప్రార్థన వల్ల, సంఘ ప్రార్థన వల్ల అలాగే ఈ విధంగా ఉంటున్నాము. ఇంకా మా గురించి మీ అందరూ మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని, మా వ్యాపారం గురించి కూడా ప్రార్థిస్తారని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుకున్నారు.
రెండోది, ఇప్పుడు కృష్ణ గారు, ఇప్పుడు మీరు చర్చిలో మినిస్ట్రీలో కూడా పార్టిసిపేట్ చేస్తాను, పాల్గొంటాను అంటున్నారు. మరి మీరు ఇది నైట్ అంతా ఉంటారు కదండి, అంటే ఏదైనా ఒక ప్రేయరు లేదా ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు షాప్ క్లోజ్ చేస్తారా? ఓకే.
ముందు దేవుని పని అండి ముందు, తర్వాత ఏదైనా.
అవును, నిజమేనండి. మీరు అలాంటి ఆలోచన కలిగి ఉన్నారు కాబట్టి, అంటే దేవుడికి ఇవ్వాల్సిన ప్రయారిటీ దేవుడికి ఇస్తూ మీరు మీ వ్యాపారం చేసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీ వ్యాపారాన్ని దీవిస్తూ మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు. నిజంగా ఇది మంచి అందరికీ బలపరిచే సాక్ష్యం అండి. ఎందుకంటే చాలామంది వాళ్ళ పనుల్లో పడిపోయి, చాలామంది వాళ్ళ ఉద్యోగాల్లో పడిపోయి మాకు టైం లేదు అనుకుంటూ మర్చిపోతారు దేవుణ్ణి.
అవును
కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే ఏమనిపిస్తుందంటే, ఏ స్థలంలో ఉన్నా, అది చిన్న అయినా పెద్ద అయినా ఏదైనా, ఏ స్థలంలో ఉన్నా మనం దేవుని కొరకు సాక్షులుగా ఉండగలము అని మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది.
అవును,
అది మీరు ఇక్కడ ఉన్న వాతావరణం కానీ అదంతా కూడా.
అది దేవుడిచ్చిన అనుకూలత, దేవుడిచ్చిన భాగ్యం. మనం ఏంటంటే దేవుడు చేసిన మేలు మర్చిపోకు. మా పట్ల ఇంకా అనేకమైన కార్యాలు చేశాడు. అవన్నీ చెప్పడానికైతే మరి వీడియో కూడా చాలదు.
అవునండి, వీలైతే క్లుప్తంగా మనం వేరొక ఇది తీద్దాం మనం.
అలాగే
ఇప్పుడు మీరు అప్పులు లేదా ఆర్థిక పరిస్థితులు అప్పులు అంటున్నారు కదండి, అలాంటి టైంలో మరి మీరు ఎలా నిలబడ్డారండి?
అవును, నిలబడడం అంటే ఒకనొక సమయంలో అయితే మరి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
తర్వాత చనిపోవలసి కూడా వచ్చింది. అయినప్పటికీ దేవుడు అనేక రకాలుగా ప్రయత్నించాడు చనిపోవడానికి. దేవుడు మరి అది జరగనివ్వలేదు. ఎందుకంటే సంఘస్థులు సేవకులు ప్రార్థించేవారు నేను వెళ్ళిపోయినప్పుడు. ఆ ప్రార్థన వల్ల తిరిగి మళ్ళీ దేవుడు నాకు అనేక అంటే ఆ దర్శనాలు చూపించి దానికి అడ్లు ఆటంకాలు కలిగించి ఎటువంటి ప్రాణాపాయం లేకుండా తిరిగి నాకు మరి ఏదైతే దూర ప్రాంతాల్లో వెళ్ళానో అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చినా చాలా జబ్బు అయిపోయాను, చాలా మనిషి కూడా చాలా సన్నంగా అయిపోయాను. మళ్ళీ దేవుడు నన్ను చేసి బాగు చేసి మళ్ళీ నా వ్యాపారాన్ని చేసుకుంటూ ఇప్పుడు అంటే అప్పుడైతే నేను 300 రూపాయలు అద్దెలు కట్టలేని స్థితిలో ఈరోజు 5,500 రూపాయలు అద్దె కడుతున్నాం తీసుకొచ్చాడు.
ఆ స్థితికి దేవుడు నడిపించాడు.
అలాగే పాపకు కూడా కనీసం 50 రూపాయలు ఫీజు కట్టలేని స్థితిలో నుంచి ఈ పాప ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేసి MBA కూడా సెకండ్ ఇయర్ చేసింది. అలాగే పాప కూడా జాబ్ చేసుకుంటుంది. మా అమ్మాయి పట్ల కూడా దేవుడు చాలా కార్యాలు చేశాడు, ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నాడు దేవుడు. అలాగే నా భార్య పట్ల కూడా అనేక బలహీనత ఉండేవి, వాటన్నిటి నుంచి దేవుడు విడుదల చేశాడు. దేవుడు మా మిస్సెస్ కూడా చాలా హిందూ, చాలా విగ్రహారాధన, ఆమె కూడా రక్షింపబడింది. ఎందుకంటే నేను చేసుకోవడం అయితే హిందూ మ్యారేజ్ చేసుకున్నాను. అయినప్పటికీ దేవుడు మా కుటుంబం అంతటిని, అలాగే మా చెల్లి గారి కుటుంబాన్ని, మా తమ్ముడి గారి కుటుంబాన్ని కూడా దేవుడు మా ద్వారా వారు కూడా రక్షింపబడ్డారు. అంటే మా సేవకులు తీసుకుని వెళ్తే వారు కూడా విని వాటి ద్వారా వాళ్ళు రక్షణ పొందారు. అలాగే మా బంధువులందరూ కూడా రక్షింపబడాలని, అలాగే ఇంకా మా స్నేహితులు, వ్యాపారస్తులు అందరూ కూడా రక్షణ పొందాలని, ఈ లోకంలో ఏ ఒక్కరూ నశించిపోకూడదని మా ఆశ. అది దేవుని ఆశ. దేవుని ఆశ తీర్చే వారంగా మనం నడుచుకోవాలని దేవుని పేరు.
ఇప్పుడు రెండోది కృష్ణ గారు, ఇప్పుడు చాలామంది ఏంటంటే సరిగ్గా తెలియక దేవుణ్ణి నమ్ముకుంటే ఆస్తులు సంపాదించుకోవచ్చు, దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు తీరిపోతాయి అని వచ్చిన వారు ఉన్నారు. వాళ్ళు అవి రాకపోయినప్పటికీ వెనక్కి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. కానీ మీ లైఫ్లో కష్టాలున్నా, బాధలున్నా, అప్పులున్నా సరే దేవుణ్ణి వాటితో సంబంధం లేకుండా మన దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఎందుకంటే దేవుడు మనకు సహాయం చేసే దేవుడు. రెండోది, యేసుప్రభుని నమ్ముకుంటే మన పరలోక రాజ్యంలో ఉంటాం అని సత్యాన్ని మీరు గ్రహించారు కాబట్టి ఎలాంటి కఠిన పరిస్థితులు వచ్చినా సరే దేవుని కోసం నిలబడగలుగుతున్నారు.
ఇప్పుడు ఎందులో కూడా ఏ మతంలోని ఏ దేశంలో కూడా రక్షణ అనేది లేదు.
ఇదండి.
రక్షణ ఉన్నదంటే ఒక యేసు ప్రభు ద్వారా ఉంది. ఎందుకంటే ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు.
అవునండి,
ఆయన ద్వారా తప్ప ఈ లోకంలో ఏ ఒక్కరి వల్ల రక్షణ అనేది లేదు. అది తెలిసి కూడా కొంతమంది వెళ్ళిపోతున్నారు. అంటే ఈ లోక ఆశల్లో పడిపోయి, లోక సంపాదనలో పడిపోయి, ఇక్కడికి వచ్చా మనకేం లేదు అనేసి. ఏంటంటే ఎప్పుడైనా మనిషి అనేవాడు చనిపోక తప్పదు. చనిపోయినప్పుడు దేవుని రాజ్యంలో ఉండాలంటే మనం యేసు ప్రభు ద్వారా ఉండాలి.
అవును.
ఏది చేసినా కూడా అది వ్యర్థమే. అంటే ఎన్ని చేసి ఉన్నాం ఆల్రెడీ, విగ్రహారాధనలు అన్నీ చేసాం. కానీ ఇప్పుడైతే నెమ్మది సమాధానం ఉన్నది, అంతకుముందు అది లేదు.
అదనమాట అది మెయిన్.
అవును
ఏదంటే మన గురించి పరలోకం నుండి వచ్చి లోకంలో శ్రమలు అనుభవించి మన గురించి తన అమూల్యమైన రక్తాన్ని, తన పవిత్రమైన ప్రాణాన్ని మన గురించి పెట్టిన వారు ఎవరూ లేరు, ఒక్క యేసుప్రభు తప్ప.
అవును
అదే నిజమైన దేవుడు అంటే ఒకడే, దేవుడు ఒకడని అది ఆ వాక్యము విని గ్రహించి దాన్ని నెమరు వేసుకున్న వారికే అది తెలుస్తుంది. అంటే చాలామంది అనేక రకాలుగా శోధనలో పడిపోయి వెళ్ళిపోతుంటారు. అదే దాని గురించే మనం అనుదినము ఆహారం, అనుదిన ఆహారం అంటే ప్రతిదినము ప్రార్థించాలా, ప్రతిదినం వాక్యం వినాలి, వాక్యం చదవాలా, వాటి ద్వారా బలపడతాం. అందుకే ప్రతి వారము చర్చిలో ప్రేయర్లు పెడతారు, చెప్తుంటారు.
అవునండి,
అది సేవకులకి లోబడాలా, సంఘానికి లోబడాలా, మన తోటి సహోదరులు కూడా లోబడి ఉండాలి. కొన్ని విషయాలు అంటే ప్రతి ఎంత నేర్చుకున్నా ఇంకా బైబిల్లో ఉంటుంది. బైబిల్ ఒకటే అయినా బైబిల్లో ఉన్న మర్మాలు ఎంత నేర్చుకున్నా ఇంకా ఉంటుంది. అది దేవుని సత్యం.
అవును. వందనాలండి కృష్ణ గారు, ఫిలిప్ గారు. మరి ముఖ్యంగా ఏంటంటేనండి, ఈ సాక్ష్యం ద్వారా నాకు లేదంటే మా అందరికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజుల్లో సువార్త చెప్పడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత, అది దేవుడు మనకిచ్చిన బాధ్యత అనమాట.
అవును
కానీ ఈ రోజులు ఎలా ఉన్నాయంటే పక్క వాళ్ళు కూడా చెప్పలేము, సిగ్గుపడిపోవడమో భయపడిపోవడమో ఏవో ఒకటి ఉంటాయి.
అవును.
అలాంటి రోజుల్లో మనం ఉన్న స్థితిలో దేవుని కొరకు ఎలా నిలబడాలి అనే గొప్ప విషయాల్ని మీ సాక్ష్యం ద్వారా మాకు తెలియజేశారు. వందనాలండి. ఈ సాక్ష్యం ద్వారా చాలామంది బలపడతారని ఆశిస్తున్నాను. రెండోది, చూస్తున్న వారందరూ కూడా మరి ఫుడ్ కోర్ట్లో మన ఫిలిప్ గారు ఉంటారండి. సాయంకాలం 6 నుంచి రాత్రి 12 వరకు ప్రతిరోజు ఉంటారు. కాబట్టి ఎవరైనా వచ్చి ఆయన్ని విజిట్ చేసి బలపరచాలనుకుంటే డైరెక్ట్గా రావచ్చు. రెండోది, ఆయన చేసిన వ్యాపారం ఆర్డర్స్ కూడా ఈయన ఇస్తూ ఉంటారు. అంటే మ్యారేజెస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ముందు చెప్తే బర్త్డేస్ కానీ ఇలాంటి వాటికి ఆయనకున్న అవి వచ్చి స్టాల్స్ పెడతారు.
బర్త్డేస్.
సో కాబట్టి ఏదన్నా మీరు వచ్చి విజిట్ చేసి ఆయన బలపరచు. సో ఈ సాక్ష్యం అందరినీ బలపరచాలని కోరుకుంటూ దేవుడి మాటలు దీవించాలని కోరుకుంటున్నాను. Thank you.
Biscuit మా వద్ద లభించును.
ప్రైజ్ the lord. రండి సార్, రండి మేడం. లక్కీ టిఫిన్ సెంటర్ మా వద్ద 2 ఇడ్లీ 20 రూపాయలు, ఆవిరి కుడుము 25, ప్లెయిన్ దోశ 25, ఉల్లి దోశ 30 రూపాయలు, ఎగ్ దోశ 40 రూపాయలు, సెట్ పూరి 30 రూపాయలు. మా వద్ద chocolate cake, chocolate marshmallow, biscuit మా వద్ద లభించును.
సింగిల్స్ వేయాలా? అలా పట్టుకో.
ప్రైజ్ the lord. రండి సార్, రండి మేడం. లక్కీ టిఫిన్ సెంటర్ మా వద్ద 2 ఇడ్లీ 20 రూపాయలు, ఆవిరి కుడుము 25, ప్లెయిన్ దోశ 25, ఉల్లి దోశ 30 రూపాయలు, ఎగ్ దోశ 40 రూపాయలు, సెట్ పూరి 30 రూపాయలు.
చూడు అటు చూడు అంకుల్. నువ్వేం తింటావు? అదే కేకా?
మా వద్ద chocolate cake, chocolate marshmallow, biscuit మా వద్ద లభించును.
ఏంటి?
ఇంకోటి ఏమో ఇది ఇవ్వండి, కింద ఇవ్వండి.
Praise the lord. రండి సార్, రండి మేడం. టిఫిన్ సెంటర్. మా వద్ద 2 ఇడ్లీ 20 రూపాయలు, ఆవిరి కుడుము 25, ప్లెయిన్ దోశ 25, ఉల్లి దోశ 30 రూపాయలు, ఎగ్ దోశ 40 రూపాయలు, సెట్ పూరి 30 రూపాయలు. మా వద్ద chocolate cake, chocolate marshmallow, coke biscuit మా వద్ద లభించును. Praise the lord. రండి సార్, రండి మేడం. టిఫిన్ సెంటర్. మా వద్ద 2 ఇడ్లీ 20 రూపాయలు, ఆవిరి కుడుము 25.